పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు పవిత్ర నామమున వారి పవిత్ర వాక్య ధ్యానమునకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. ఈ తపస్కాలపు 11వ రోజు పవిత్ర వాక్య పఠనములు. మొదటి పఠనము ద్వితీయోపదేశ కాండము 26వ అధ్యాయము 16వ వచనం నుంచి 19వ వచనం వరకు. రెండవ పఠనము మత్తయి గారి సువార్త 5వ అధ్యాయము 43వ వచనం నుంచి 48వ వచనం వరకు. ఈ రెండు పఠన వాక్యాల యొక్క ముఖ్యాంశము పరిపూర్ణ ప్రేమ. ఈ రెండు పఠన వాక్యాల యొక్క సారాంశమును గ్రహించుటకు వారి పవిత్ర నామమున ప్రయత్నం చేద్దాం. భూమికి సూర్యుడొక్కడే వెలుగునిచ్చువాడు. ఆ వెలుగు కిరణాలే కొండల మీద ప్రకాశించును, కొండ లోయల్లోనూ ప్రకాశించును, ఎడారులపైన ప్రకాశించును, అడవులపైన ప్రకాశించును, పీట భూములపైన ప్రకాశించును, పల్లపు భూములపైన ప్రకాశించును. చివరికి చంద్రునికి కూడా అదే సూర్యకాంతి మూలాధారము. అలాగే తండ్రి దేవుడు ఒక్కడే, ఆయనే ఈ సృష్టికర్త. ఆకాశమును సృష్టించింది ఆయనే, ఆకాశ నక్షత్రాలను కలుగజేసింది ఆయనే, ఆకాశం క్రింద గోళాలను కలిగించింది ఆయనే, ఆ గోళలో ఒకటైన భూగోళాన్ని కలిగించింది ఆయనే. ఈ భూగోళం పైన ఉన్న అన్నీ కలిగించింది ఆయనే. చివరకు ఆయననే ధిక్కరించిన మనిషి అను మనల్ని సృష్టించింది ఆయనే. ఈ ధిక్కరించిన మనిషి దిక్కు లేకుండా పోకూడదని అన్నిటినీ తోడిచ్చింది ఆయనే. ఆ తోడులో ప్రేమను నింపింది ఆయనే. ఆ తోడులో ఉన్న ప్రేమను పాపాలచే పోగొట్టుకోవద్దని ఇంతగా ఇన్ని విధాలుగా తండ్రి ఇచ్చిన ప్రేమను నీ, నా, తన, మన భేదం లేక, ఈ దేశం ఆ దేశం, ఆ ప్రాంతం ఈ ప్రాంతం తేడా చూపక, కులం వర్గం మతం తారతమ్యం లేక తండ్రి యెహోవా బిడ్డలమైన మనము అంతా ఒకటే అంటూ క్రీస్తు దేవుని వలె శత్రువుని సైతం ప్రేమిస్తూ ప్రేమైక ప్రపంచం మనదంటూ అందరినీ సమానంగా గౌరవిద్దాం. క్రీస్తు మనలను ఆదరించినట్లు అందరినీ మనం ఆదరిద్దాం. పరిపూర్ణ ప్రేమను ప్రకటిద్దాం. మన ప్రభు మార్గమందు నడుస్తూ వారి ఆజ్ఞలను ఆచరిస్తూ కట్టడలను పాటిస్తూ విధులను నిర్వహిస్తూ వారికి విధేయులమై జీవిస్తూ తండ్రి దేవుడు మన ఎడల ప్రేమతో తన ఏకైక పుత్రుణ్ణి శిలువ శ్రమలకు గురిచేసినందుకు మన పాపాలకై దుఃఖిద్దాం, మన్నించమని వేడుకుందాం, మారు మనసు పొందుదాం, మనమంతా క్షమించమని వేడుకుందాం. ఏమంటారు సహోదరి సహోదరులారా? మరి మనవలే మన శత్రువులను ప్రేమిద్దామా? తండ్రి దేవుడు తన పుత్రుని ద్వారా అనుగ్రహించిన పరిపూర్ణ ప్రేమను అనుభవిస్తూ జీవిస్తూ ప్రకటిద్దాం. మానవులమంతా ధన్యులము అవుదాం. ఈ పాటల ద్వారా ప్రేరేపితలము అవుదాం. తదాస్తు. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. త్రియేక దేవుడు మనకై అందరికీ తోడై ఉందురుగాక. ఆమేన్.
I love you, Jesus. I love you, Jesus. Forever, forever.
నీ ఉంటే చాలులే, నీ ప్రేమే చాలులే, నీ హృదిలో చోటుంటే చాలులే. నీ ఉంటే చాలులే, నీ ప్రేమే చాలులే, నీ హృదిలో చోటుంటే చాలులే. I love you Jesus, I love you Jesus, I love you Jesus forever.
I love you, Jesus. I love you, Jesus. I love you, Jesus. Forever, forever, forever.
నీ ఉంటే చాలులే, నీ ప్రేమే చాలులే, నీ హృదిలో చోటుంటే చాలులే. నీ ఉంటే చాలులే, నీ ప్రేమే చాలులే, నీ హృదిలో చోటుంటే చాలులే.
నా తల్లి తండ్రులు ఉన్నా, నా బంధుమిత్రులు ఉన్నా, నీవు లేని నా బ్రతుకు క్షణమే. నా తల్లి తండ్రులు ఉన్నా, నా బంధుమిత్రులు ఉన్నా, నీవు లేని నా బ్రతుకు క్షణమే. నీ బడితయు కోలయు నా వెంట ఉండగా, నీ బడితయు కోలయు నా వెంట ఉండగా, నేనెన్నడు విడువను నీ ప్రేమను, నేనెన్నడు విడువను నీ ప్రేమను.
I love you, Jesus. I love you, Jesus. I love you, Jesus. Forever.
I love you, Jesus. I love you, Jesus. I love you, Jesus. Forever, forever, forever. నీ ఉంటే చాలులే, నీ ప్రేమే చాలులే, నీ హృదిలో చోటుంటే చాలులే. నీ ఉంటే చాలులే, నీ ప్రేమే చాలులే, నీ హృదిలో చోటుంటే చాలులే.
నాకెన్ని సంపదలున్నా, నాకెన్ని తలపులు ఉన్నా, నీవు లేని నా బ్రతుకు క్షణమే. నాకెన్ని సంపదలున్నా, నాకెన్ని తలపులు ఉన్నా, నీవు లేని నా బ్రతుకు క్షణమే. నా కాపరి ఊపిరివై నా వెంట ఉండగా, నా కాపరి ఊపిరివై నా వెంట ఉండగా, నేనెన్నడు విడువను నీ మార్గము, నేనెన్నడు విడువను నీ మార్గము. I love you, Jesus. I love you, Jesus. I love you, Jesus. Forever. I love you, Jesus. I love you, Jesus. I love you, Jesus. Forever, forever, forever. చాలులే, చాలులే, నీ హృదిలో చోటుంటే చాలులే. నీవుంటే చాలులే, నీ ప్రేమే చాలులే, నీ హృదిలో చోటుంటే చాలులే.
ఎందుకింత ప్రేమయా ప్రభు,
ఎందుకింత ప్రేమయా ప్రభు,
ఈ పాపి పైన యేసయ్యా,
పాపిపైన యేసయ్యా,
ఎందుకింత ప్రేమయా ప్రభు, ఎందుకింత ప్రేమయా ప్రభు.
పరము వీడి భువికి వచ్చి సిలువ మోసి ప్రాణమిచ్చి,
పరము వీడి భువికి వచ్చి సిలువ మోసి ప్రాణమిచ్చి,
తండ్రి దయను మాకు వసగిన
తండ్రి దయను మాకు
యేసురాజా వందనం,
యేసురాజా వందనం.
ఎందుకింత ప్రేమయా ప్రభు,
ఎందుకింత ప్రేమయా ప్రభు.
పాపినైనా నన్ను పిలచి పరము చేరా దారి చూపిన,
పాపినైనా నన్ను పిలిచి పరము చేరా దారి చూపిన,
యేసురాజా వందనం,
యేసురాజా వందనం.
చేతుమయ్య నిరతము,
చేతుమయ్యా నిరతము.
ఎందుకింత ప్రేమయా ప్రభు,
ఎందుకింత ప్రేమయా ప్రభు.
ఈ పాపి పైన యేసయ్యా,
పాపి పైన యేసయ్యా,
ఎందుకింత ప్రేమయా ప్రభు, ఎందుకింత ప్రేమయా ప్రభు.